మీ జీవితంలో అసలు కావాల్సింది ఏమిటి? సంపద, ఆరోగ్యమా, ఐశ్వర్యమా? అవన్నీ ఒకే మార్గంలో వస్తాయి. అదే కృతజ్ఞతా మార్గం. ఈరోజు మనం మాట్లాడబోయేది ఒక అద్భుతమైన గుణం గురించి. అది మీ మనసులో మొదలై మీ జీవితాన్ని వెలుగులో నింపగలదు. అదే ధన్యవాదం, కృతజ్ఞత, గ్రాటిట్యూడ్. అంటే మనకు లభించిన ప్రతి ఒక్క విషయానికి గౌరవం తెలపడం, కృతజ్ఞత, గ్రాటిట్యూడ్ తెలపడం. నిజంగా గ్రాటిట్యూడ్ అనేది ఒక శక్తి. దీన్ని చూడలేము, కానీ మనం అనుభవించవచ్చు. ఈ గ్రాటిట్యూడ్ శక్తిని ఎలా ఉపయోగించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అసలు గ్రాటిట్యూడ్ అంటే ఏమిటి? గ్రాటిట్యూడ్ అంటే మనం ఇప్పటికే ఉన్నదానిపై కృతజ్ఞతను కలిగి ఉండటం, మన చుట్టూ ఉన్న శక్తులను గుర్తించడం. ఇది ఒక భావం కాదు, ఇది ఒక జీవన విధానం. మనకు అన్నం దొరకడం, మనం ఆరోగ్యంగా జీవించడం, ఎవరో మనకు చేసిన చిన్న సహాయం, ఇవన్నీ కూడా శక్తులే. మన దృష్టి ఎటు వెళ్తుందో మన శక్తి కూడా అటే వెళ్తుంది. మీరు ఎప్పుడూ మీకు లేని వాటిపై దృష్టి పెడితే మీరు నిరాశే ఫీల్ అవుతారు. కానీ మీకు ఉన్న వాటిపై కృతజ్ఞతను తెలిపితే మీలో పాజిటివ్ శక్తి పెరుగుతుంది. ఈ శక్తి మీ జీవితాన్ని మారుస్తుంది. ఉదాహరణకి ఒక సాధారణ రైతు తనకున్న చిన్న పొలంనే ఆ భూమిని కృతజ్ఞతతో జీవించాడు. కాలక్రమేణా ఆ భూమి అనేది ఒక ఫలప్రదంగా మారింది. ఇదే గ్రాటిట్యూడ్ శక్తి. ఇప్పుడు శాస్త్రీయ పరంగా గ్రాటిట్యూడ్ అనేది ఎలా పనిచేస్తుంది? గ్రాటిట్యూడ్కు మన మెదడులో బలమైన ప్రభావం ఉంటుంది. అన్ని భావోద్వేగాల్లో గ్రాటిట్యూడ్కి చాలా శక్తి ఉంది. ఎందుకంటే ఇది నెగిటివ్ మైండ్ సెట్ను పాజిటివ్గా మారుస్తుంది. శాస్త్రవేత్తల ప్రకారం ఈ గ్రాటిట్యూడ్ వల్ల మన మెదడులో డోపామైన్, సెరోటోనిన్ అంటే అనే హ్యాపీ హార్మోన్లు ఉత్పత్తి అవుతాయి. తద్వారా నిద్ర మెరుగవుతుంది, ఒత్తిడి, డిప్రెషన్ ఇలాంటివి తగ్గుతాయి, సంబంధాలు బలపడతాయి, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మనిషి ఒక విషాద పరిస్థితుల్లో ఉన్న కృతజ్ఞతను చూపగలిగితే అతడు మానసికంగా ధైర్యవంతుడు అని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. సరే, ఇంతవరకు బాగుంది. ఈ గ్రాటిట్యూడ్ మరియు లా ఆఫ్ అట్రాక్షన్కి సంబంధం ఏంటి? మీకు లా ఆఫ్ అట్రాక్షన్ పై నమ్మకం ఉంటే గ్రాటిట్యూడ్ అనేది అత్యంత కీలకమైన అంశం. గ్రాటిట్యూడ్ అనేది ఈ లా ఆఫ్ అట్రాక్షన్లో ఒక బేసిక్ పిల్లర్ లాంటిది. లా ఆఫ్ అట్రాక్షన్ సూత్రం: మీరు ఏదైనా ఫీల్ అవుతారు, ఆ భావాన్ని విశ్వం పికప్ చేస్తుంది. ఆ భావానికి తగిన పరిస్థితులను విశ్వం మీ వైపుకు ఆకర్షిస్తుంది.
ఇప్పుడు మీరు ఏమి కోరుకుంటున్నారు అనే ప్రశ్న కాకుండా మీరు ఇప్పటికే దాన్ని పొందినట్టుగా గ్రాటిట్యూడ్ చూపండి. అదే ఈ విశ్వాన్ని ఆకర్షించే ఫ్రీక్వెన్సీ. విశ్వంతో కనెక్ట్ అవ్వడానికి గ్రాటిట్యూడ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. విశ్వంతో కనెక్ట్ అవ్వడం ఎలా ఎలా అని ఆలోచిస్తుంటారు కదా, అందులో గ్రాటిట్యూడ్ కూడా ఒక సరి అయిన విధానమే. ఇది అలవర్చుకోండి, విశ్వంతో కనెక్ట్ అవ్వడం చాలా ఈజీ అవుతుంది. ఉదాహరణకి ఒక్క రూపాయిని ప్రేమిస్తే లక్ష రూపాయలు కూడా నీ వైపు వస్తాయి. అందుకే మీరు ఉన్న స్థితికి కృతజ్ఞతలు చెప్పండి. అదే మీ జీవితం విస్తరింపజేసే మొదటి అడుగు అవుతుంది. మీరు ధనాన్ని కోరుకుంటున్నారా? ఆర్థికంగా ముందుకు వెళ్ళాలనుకుంటున్నారా? ముందుగా మీ దగ్గర ఉన్న రూపాయికి కృతజ్ఞతలు చెప్పండి. మీరు మంచి ఆరోగ్యాన్ని కోరుకుంటున్నారా? మీ శరీరం ఇప్పటి వరకు సహకరించిన దానిపై హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్పండి. గ్రాటిట్యూడ్ అనేది విశ్వంలో కనెక్ట్ అయ్యే లాంటి పదం. ఇది ఒక వైఫైకి పాస్వర్డ్లా పనిచేస్తుంది. ఇప్పుడు మనం ప్రతిరోజు ఈ గ్రాటిట్యూడ్ని ఎలా ప్రాక్టీస్ చేయాలో తెలుసుకుందాం. ఇది చాలా సింపుల్ కానీ గొప్ప గొప్ప రిజల్ట్స్ని ఇస్తుంది. మనం నిద్ర లేవగానే ఇలాంటి మంచి రోజును నాకు ప్రసాదించినందుకు విశ్వానికి కృతజ్ఞతలు అని చెప్పండి. నువ్వు హ్యాపీగా నిద్రపోవడానికి సహకరించిన నీ బెడ్కు కృతజ్ఞతలను చెప్పండి. పిల్లోకు కృతజ్ఞతలను చెప్పండి. చల్లటి గాలినిచ్చిన ఫ్యాన్ గాలికి చాలా చాలా కృతజ్ఞతలను చెప్పండి. మనకు సహకరించిన లైటింగ్స్కి చాలా కృతజ్ఞతలను చెప్పండి. మీరు హాయిగా నిద్రపోవడానికి సహకరించిన మీ రూమ్కి కృతజ్ఞతలు అని చెప్పండి. వీటిల్ని ఒక ప్రాసెస్ ప్రకారం అయితే ఇప్పుడు చెప్పుకుందాం. గ్రాటిట్యూడ్ జర్నలింగ్. ప్రతిరోజు ఉదయం ఈరోజు నేను ఎందుకు కృతజ్ఞుడిని అనే ప్రశ్నకు సమాధానాలు రాయండి. మూడు నుంచి ఐదు వరకు రాయండి. నెక్స్ట్, తనకు తానే ధన్యవాదాలు చెప్పడం. మీకు మీరే ధన్యవాదాలు తెలియజేసుకోండి. మీకు మీరు అద్దంలో చూస్తూ చెప్పండి, నేను చాలా బాగున్నాను, నేను ఆరోగ్యవంతుణ్ణి, నేను అదృష్టవంతుణ్ణి, నేను తెలివైన వాణ్ణి. ఇలా ఇలా మనకు మనం కృతజ్ఞతలు చెప్పడం ద్వారా మనలో తెలియని ఒక కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది. నెక్స్ట్, ప్రతి అంశంలోనూ ఒక మంచి పాయింట్ను చూడటం. నెగిటివ్ అనుభవంలో కూడా ఒక మంచి పాయింట్ ఉందని గుర్తించండి. అది ఒక గుణపాఠంలా భావించండి. నెక్స్ట్, గ్రాటిట్యూడ్ మెడిటేషన్, ధ్యానం. హ్యాపీగా కళ్ళు మూసుకొని మీ జీవితంలో జరిగిన మంచి మంచి విషయాలను మీ మైండ్లో గుర్తు చేసుకోండి. నెక్స్ట్, ధన్యవాదంని రాసి పంపడం. మీకు సహాయపడిన వారు ఎవరైనా ఓ చిన్న మెసేజ్ అన్నా పంపండి, thank you.
నెక్స్ట్, ఈ గ్రాటిట్యూడ్ తెలపడం ద్వారా మన జీవితం ఎలా మారుతుందో తెలుసుకుందాం. మీ ఆలోచనలే మీ భవిష్యత్తు. కానీ ఆ ఆలోచనలే కృతజ్ఞతతో ఉంటే అది రెండు రెట్లు శక్తివంతంగా మారుతుంది. మీ అద్భుతమైన రోజును ధన్యవాదంతో ప్రారంభించండి. మీరే చూడండి మీ జీవితం ఎలా కరుణతో స్పందిస్తుందో. మీ స్నేహితులకు ఈ ప్రక్రియను చెప్పండి, ఈ వీడియో షేర్ చేయండి, తెలియజేయండి. తద్వారా ఒకరికి మంచి చేసిన వారు అవుతారు. మనం ఎక్కడున్నా ఎలా ఉన్నా మనలో గ్రాటిట్యూడ్ అనేది ఉంటే మనం విజేతలమే. Gratitude is a gateway to abundance. మీరు కృతజ్ఞతతో బ్రతకడం మొదలుపెట్టిన రోజు నుంచే మీ ఆలోచనలు మారుతాయి, తద్వారా మీ చర్యలు కూడా మారుతాయి. విశ్వం మీకు కావాల్సిన దానికంటే ఎక్కువ ఇవ్వడం మొదలు పెడుతుంది. కాబట్టి మీ జీవితంలో సహకరించిన ప్రతి విషయం పట్ల కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉండండి. మీరు ఎక్కడైనా వెళ్తున్నప్పుడు డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తున్నారు బైక్ మీద, నేను చాలా సేఫ్గా నా గమ్యాన్ని చేరుకున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలను చెప్పండి. నా డ్రైవింగ్ సేఫ్గా ఉన్నందుకు నా డ్రైవింగ్కి చాలా కృతజ్ఞతలను చెప్పండి. నీ డ్రైవింగ్కు బైక్ సహకరిస్తుంది కాబట్టి నా బైక్కు చాలా చాలా కృతజ్ఞతలు అని చెప్పండి. డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మనకు హ్యాపీగా సహకరిస్తున్న రోడ్డుకి చాలా చాలా కృతజ్ఞతలను చెప్పండి. ఇలా డైలీ మనం అలవరుచుకోవాలి, ప్రతి దాని పట్ల కృతజ్ఞతలు ఉండాలి. మనం డైలీ తాగే వాటర్, ఆహారం, మనకు ఉపయోగపడిన వ్యక్తులు, అమ్మ నాన్న, ఇలా ప్రతి ఒక్కరికి కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉండండి. మీరు ఈ రోజే మొదలు పెట్టండి. కళ్ళు తెరిచిన వెంటనే మీ జీవితంలో ఉన్న మంచి మంచి విషయాలకు కృతజ్ఞతను తెలియజేయండి. మీలో ఖచ్చితంగా మార్పు ప్రారంభమవుతుంది. ఇది ఒక్కరోజు కాదు, ఇది మొత్తం మీ జీవితాన్ని మార్చే పాఠంలా పనిచేస్తుంది. చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందా? దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రోజు ఒక శబ్దంతో మీ జీవితాన్ని మార్చుకోండి. Thank you. ఇదే గ్రాటిట్యూడ్ పవర్.